ప్రతి ఒక్కటి డీటెయిల్ సీన్లో ఉంది అండ్ ఎమోషనల్ బ్యాలెన్స్ కూడా చాలా బాగుంది.
ఓకే.
తమన్ మ్యూజిక్ ఎలా అనిపించింది?
మ్యూజిక్ ఎలా ఉంది?
మూవీకి ఆయన రావడం వల్ల ఆ మ్యూజిక్కి ఎక్కువ హైప్ వచ్చిందని చెప్తా.
ఓకే. ఎంట్రీకి ఎట్లా ఎంజాయ్ చేశారు? పవన్ కళ్యాణ్ ఎంట్రీకి?
సూపర్ చెప్తున్నా కదా, ఎంట్రీ సీన్ నుంచి ఎగ్జిట్ సీన్ వరకు. ఎంట్రీ సీన్లో మీకు ఎంత అయితే ఆ జోష్ ఆ ఊపు ఉంటుందో, ఆ ఎంట్రన్స్ సీన్లో కూడా ఒక డీటెయిలింగ్ ఉంటుందన్నమాట. లైక్ ఆయన కళ్ళు, అదే ఫస్ట్ నాకు అర్థం కాలే, మెల్ల మెల్ల చూస్తే నాకు అర్థమైంది. ఈ సినిమాని ఒకసారి చూస్తే మీకు అంత ఎలివేషన్స్ అర్థం కాదు, ఒకసారి 2 to 3 times చూస్తేనే మీకు ఆ ఎలివేషన్స్ అర్థమవుతాయి.
నువ్వు దగ్గర కనిపిస్తున్నావు నువ్వు.
ఇమ్రాన్ హష్మీ ఎలా కనబడ్డాడు విలన్ గా? సెట్ అయ్యాడా?
ఆయన సెట్ అయ్యారు కానీ పవన్ కళ్యాణ్ ముందు
సో టికెట్ ప్రైస్ హైక్ చేశారు కదా, వర్తా మరి?
వర్త పైసలు
అది ఇంకా రావాలి కదండి బాక్స్ ఆఫీస్ బద్దలవ్వాలంటే ఫస్ట్ డే ఫస్ట్ షోకి. మరి
ఓవరాల్గా సినిమా మొత్తం ఎలా ఉందండి? ఎన్ని రేటింగ్ ఎంత ఇస్తారు?
10 out of 10, 10 out of 10, 10 out of 10.
10 out of 10.
And ఈ ఇయర్లో బాక్స్ ఆఫీస్ బద్దలు చేసే మూవీ ఇదే, నేనైతే ఫర్ షూర్ చెప్తున్నా. నెక్స్ట్ ఇయర్లో కూడా దీనికి మించి మూవీ రాదని నేను అనుకుంటున్నా.
ఒక్క డెకైడ్ ఆడొద్దంటారా?
ఆడిద్ది.
పవర్ స్టార్ గ్యాంగ్స్టర్ ఎలా అనిపించింది?
రియల్ గ్యాంగ్స్టర్ బ్రో, ఏం మాట్లాడుతున్నారు మీరు?
కల్ట్ మూవీ అనుకోవచ్చా మనం ఇది?
అంతే, రక్తపాతానికి రక్తపాతం, ఫ్యామిలీకి family, next love version love version. ఆ హ్యాండ్సమ్నెస్సే వేరబ్బా.
శ్రేయారెడ్డి ఎలా చేసింది పర్ఫార్మెన్స్?
నేను చూడలేదు బ్రో, ఎందుకంటే ఆయన ముందు
విలన్గా ఇమ్రాన్ హష్మీ యాక్టింగ్ ఎలా ఉందండి?
చెప్తున్నా కదా, ఆయన ఉన్న సీన్స్లలో నేను ఇమ్రాన్ హష్మీని ఎక్కడా చూడలేదు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ వేసుకున్న అవుట్ఫిట్స్ ఒక్కొక్కటి రచ్చ అసలు, my God. అంటే ఆ 90s retro థీమ్ని మెయింటైన్ చేస్తూ ఒక్కొక్క సీన్ కల్ట్ ఇచ్చి పడేశారు అట్లాగా.